ఉద్యోగ విరమణ చేసిన తోటి కార్మికుని ఘనంగా సన్మానించిన కార్మికులు రామగుండం మేరియా మూడు ఓసీఎం ఒకటి డ్రిల్ డ్రిల్ సెక్షన్ లో ఈపీ ఎలక్ట్రిషియన్ విధులు నిర్వహించి సోమవారం ఉద్యోగ విరమణ చేస్తున్న పెరక శ్యామరావు ను కనిపై నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో సెక్షన్ కార్మికులు కార్మిక సంఘాలు అధికారులు బంధుమిత్రులు స్నేహితులు ఘనంగా సెలవులు పూలమాలలతో ఘనంగా సన్మానించి జ్ఞాపికలు సన్మాన పత్రాలను అందజేశారు ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ శ్యామరావు సేవలను కొనియాడారు అత్యుత్తమ వృత్తి నైపుణ్యం కలిగిన సాంకేతిక నిపుణే ఉద్యోగ విరమణ సంస్థకు ఎంతో లోటని అన్నారు వారి వృత్తి నైపుణ్యానికి నిదర్శనం ఒక సందర్భంలో కోల్ ఇండియా కంపెనీ వెస్టర్న్ పైపూర్తి నైపుణ్యం కలిగిన నడిచే విధంగా సింగరేణి అక్కడి అధికారుల ప్రశంసలు పొందడం విశేషం కాగా వీరి నైపుణ్య సేవలను గాను పరమార్లు అవార్డులు రికార్డులు అందజేశారు కార్యక్రమంలో సెక్షన్ అధికారులు నజీర్ అహ్మద్ నానేశ్వర్ సత్యార్థ నాయకులు శ్రీనివాసరావు వెంకటేశ్వర్లు వేణుగోపాల్ రావు విష్ణుమూర్తి శ్రీనివాస్ చంద్రపాల్తో పాటు శ్యామరావు కుటుంబ సభ్యుల శోభారాన్ని శృతి శ్రావణ్ వినోద్ ప్రతిభన్నారు ఈరోజు మన ఎస్ఎన్లో పదవీ విరమణ పొందుతున్నటువంటి శ్యామరావు తన ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి సర్వీసును సింగరేణికి అందించి యొక్క భవిష్యత్తుని పురోగమన దిశలో నడిపే తన పాత్ర ఎంతో ప్రశంసనీయం అతను నాకు ఇంతకుముందు ఓసీవన్ డ్రాగ్లైన్లో పెట్టుబంజంలో పనిచేసినప్పుడు చాలా చుపరితుడు అతను చూసినటువంటి ఎలక్ట్రికల్ సాల్వ్ చేసిన ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ చాలా ప్రశంసనీయమైనవి మన కంపెనీలో ఉన్నతాధికారులతో అతనికి మంచి ప్రశంసనా పత్రాలు అందేయడం జరిగింది డ్రాక్లైన్లో ఏదైనటువంటి టెక్నికల్ ప్రాబ్లం వచ్చినప్పుడు సాధారణంగా సుప్రసిద్ధమైనటువంటి ఇంజనీర్ బకారియా గారిని మనము పిలిపించే వాళ్ళము అతనికి ఇచ్చే పెట్టుబడి చాలా లక్ష్యంలో ఉండేది కానీ అట్లాంటి వాటిని మన శ్యాంరావు గారు చాలా సింపుల్గా రెక్టిఫై చేసి కంపెనీకి ఎంతో ఆదాయాన్ని మిగిల్చిన వారయ్యారు అతని విజ్ఞానికి ఎంతో విలువ కట్టలేనిది అతను మన డబ్ల్యూసీఐ కూడా కోల్ ఇండియా లిమిటెడ్లో కూడా తన సర్వీసెస్ను ఎంతోమంది పిలిచి అక్కడ కూడా డ్రాగ్ లైన్ కమిషన్ చేసి వాడుకున్నారు ఈ విధంగా శ్యామరావు గారు చేసిన సేవలు చాలా అమూల్యమైనవి డ్రాగ్ లైన్ ఒక జీవితకాలం అయిపోయిన తర్వాత ఆయన మళ్ళీ సెక్షన్ సెక్షన్లో పోస్టింగ్ చేయడం జరిగింది ఇక్కడ కూడా ట్వల్ కిలోమీటర్ షెవల్స్ మరియు టెవెన్ కిలోమీటర్ షెవల్స్లు ఏమైనా ఎలక్ట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్ అయినా అతను మిషన్ చూడకుండానే ఆ ప్రాబ్లం చెప్పగానే దానికి ఏమైందని ఇంటికాడ ఉండేది చెప్పేవాళ్ళు సో ఆ విధంగా కంపెనీ అతని యొక్క సేవలను వాడుకొని ఆ మిషనరీని కమిషన్ చేసే విధంగా ఎంతో ఆధార ఆధారపడింది ఆయన శేష జీవితము చాలా బాగుండాలని పిల్ల పాపలతోటి సంతోషంగా ఉండాలని భవిష్యత్తులో కంపెనీకి ఎలాంటి ఏదైనా టెక్నికల్ ప్రాబ్లమ్ వచ్చినప్పుడు అతను ఆలోచన ఇస్తాడని మిషన్ మీద దగ్గరకు వచ్చి వీళ్ళు ఉంటే పనిచేసి మిషన్ కమ్యూనికేషన్లో విషయంలో తోపడతాడని తెలియజేసుకుంటున్నాను జై రెడ్డి జై జయసింగరేణి